స్టాక్ బ్రోకింగ్ పేరిట ఓ మహిళ వద్ద నుంచి సైబర్ కేటగాళ్లు 3,24,00,000 రూపాయలను దోచేసుకున్నారు. హైదరాబాద్లో గాంధీనగర్లో ఎస్బీఐ కాలనీలో నివాసం ఉంటున్న ఓ 44 ఏళ్ల మహిళా వ్యాపారవేత్తకు మే 28వ తారీఖున సైబర్ కేటగాళ్లు వాట్సాప్లో ఓ లింకును పంపారు. ఆ లింకును క్లిక్ చేసిన ఆమె వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయింది. అనంతరం షేర్ మార్కెట్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం ఎలా పొందాలనే మెలకువలు ఆమెకు ఆ సైబర్ కేటగాళ్లు సూచించేవారు. దీంతో ఆ సైబర్ కేటగాళ్లు సూచించిన మెలకువలకు ఆకర్షితురాలైన ఆమె సుమారుగా 3,24,00,000 రూపాయలను సైబర్ కేటగాళ్లు సూచించిన అకౌంట్లలో పెట్టుబడిగా పెట్టింది. అయితే ఆ మొత్తం పెట్టుబడికి ప్రతిఫలంగా సుమారు 30 కోట్ల లాభం వచ్చిందంటూ ఆ మహిళను సైబర్ నేరగాళ్లు మోసం చేశారు. జూన్ 20వ తారీఖున బ్యాంకుకు వెళ్ళి 5 లక్షల రూపాయలను విత్డ్రా చేసుకుంది. ఆ మిగిలిన అమౌంట్ను కూడా విత్డ్రా చేసుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఆ డబ్బంతా కూడా విత్డ్రా కాలేదు. దీంతో సైబర్ కేటగాళ్లను తిరిగి ఆమె ఆశ్రయించింది. అయితే ఆ డబ్బంతా కూడా ఆమెకు చెల్లించాలంటే సుమారుగా 4,50,00,000 రూపాయలు తమకు ముందే చెల్లించాలంటూ షరతు పెట్టారు. దీంతో తాను మోసపోయానని గ్రహించిన ఆమె సైబర్ పోలీసుల్ని ఆశ్రయించింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే వాట్సాప్లో వచ్చే ఇలాంటి లింకుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలంటూ సైబర్ పోలీసులు హెచ్చరిస్తున్నారు.